చిన్నప్పుడు మా కాలనీలో ఒక 3-4 క్రిస్టియన్ ఫ్యామిలీస్ ఉండేవారు.
ఓకే.
సో వాళ్ళ ఇంటికి వెళ్తే ఎలా ఉండేదంటే ఒక డిమ్ లైట్, ఒక క్రిస్మస్ ట్రీ, ఇంట్లో అందరూ సంతోషంగా వెలిగిపోతూ ప్రేమగా ఒక ఇంత పెద్ద కేక్ పీస్ తీసుకొచ్చి నన్ను రాముని కోటిని వరుసగా కూర్చోబెట్టి పక్కన మంచినీళ్ళ గ్లాస్ పెట్టి నన్ను మాత్రం ఒళ్ళో కూర్చోబెట్టుకుని అమ్మా విజయమ్మ తినమ్మా అని పెట్టేవారు.
ఓకే. ఓకే. ఓ
నేను ఆ మామని తినేసేదాన్ని 1 మినిట్లో.
మీరు ఆ లవ్ అండ్ కంపాషన్కి కనెక్ట్ అయిపోయారు యాక్చువల్లీ.
తర్వాత అమ్మ ఇంకో ముక్క కావాలా అనేవారు. అంటే ఇంకా వద్దా ఆంటీ చాలు అనేది అనమాట. సర్లేమ్మా నీకు కావాలంటే నువ్వు మళ్ళీ రా, మళ్ళీ పెడతాను. వాళ్ళ ప్రేయర్స్ టైము అదేదో నాకు కొంచెం అర్థమైంది, వీళ్ళు ప్రే చేసుకుంటారు కదా అని. మళ్ళీ వాళ్ళు అమ్మ నువ్వు వెళ్ళిపోతావా నేను వచ్చి దింపనా అంటే వద్దా అంటే నేను రామకోటితో వెళ్ళిపోతాను అనేదాన్ని. అయినా నన్ను గేట్ వరకు తీసుకొచ్చి దింపి అప్పుడు వెళ్ళేవారు. మేజర్ ఇంట్రెస్ట్ కేక్.
పిల్లలం కదా ఆబ్వియస్లీ.
తర్వాత ఇంట్రెస్ట్ ఏంటంటే అంబియన్స్, వాళ్ళు నన్ను ప్రేమగా చూసే విధానం, ఆ ప్రెజెన్స్.
అంబియన్స్, ఆ ప్రెజెన్స్, ఎస్.
తర్వాత ప్రభువు మీద చాలా కాన్సన్ట్రేషన్ ఉండేది. ఆయన ఎవరు, ఆయన అక్కడ ఎందుకున్నారు, ఏం చేస్తున్నారు, ఎందుకు వీళ్ళందరికీ ఆయన అంటే ఇష్టం అని అలా చూసేదాన్ని ఉన్నంతసేపు.
ఓ ఓ
కేక్ తిన్నప్పుడు కూడా ఆయన్నే చూస్తూ తినేదాన్ని, చాలా అట్రాక్ట్ అయ్యేదాన్ని.
ఓ
కానీ ఏంటో తెలియదు ఆయన ఎవరు, వాళ్ళ ఫ్యామిలీ మెంబరా అలా అనుకునేదాన్ని. ఇంకోటి ఏంటంటే వాళ్ళల్లో ప్రభువు మీద భక్తున్నా ఎప్పుడు అది మా మీద ఎప్పుడు చెప్పేవారు కాదు.
రుద్దరు. నిజమైన క్రైస్తవులు ఎవరు కూడా రుద్దరక్క.
మధ్యలో నాకు కనిపించిన వాళ్ళందరూ అలా లేరు. అప్పుడు నీకు వాళ్ళకి మధ్యలో ఏదైతే జరిగిందో వాళ్ళకి అంత చదువు లేదు, అందుకని వాళ్ళకి నాకు ఎలా చెప్పాలి ఎలా నేర్పించాలి అనేది వాళ్ళకి తెలియదు, నాకు రాదు. అలా నాకు తర్వాత వాళ్ళ తర్వాత నాకు కరెక్ట్గా కనెక్ట్ అయింది నువ్వు. నువ్వు కూడా ఎప్పుడు చెప్పలేదు.
ఓకే
నువ్వు క్రిస్టియన్గా కన్వర్ట్ అయ్యావు, బ్రాహ్మణ అమ్మాయి అని తెలుసు, చాలా నాలెడ్జ్ ఉందని తెలుసు, ఒక్కసారి కూడా నువ్వు అక్క ప్రభు అంటే ఇదని ఎప్పుడు చెప్పలేదు, ఎప్పుడు చెప్పలేదు.
అక్క, అదే ప్రభు చెప్పింది ఏంటంటే, చెప్పమని ఆయన చెప్పలేదు, కానీ చూపించమన్నారు నీ చేతుల్లో. ఆయన ప్రేమని ప్రకటించమన్నారు, ఆయన క్షమాగుణాన్ని ప్రకటించమన్నారు, ఆయన దేనికోసం వచ్చారు ఈ భూమి మీదకి, ఎందుకు వచ్చారు, ఇది మాత్రమే కనపరచమని. అంటే చాలామంది క్రిస్టియానిటీ అంటే ఒక మతం అనుకుంటారు. ఒకవేళ అది మతమే అయితే సంప్రదాయ సద్బ్రాహ్మణ కుటుంబంలో పుట్టిన నేను మారాల్సిన అవసరం నాకు లేదు, అంతే కదా, ఏ విధంగా లేదు, అది మతం అయితే.
ఏ విధంగా లేదు.
కానీ అది మనిషి
తర్వాత మీ హస్బెండ్ కానీ మీ అత్తగారు కానీ మరి మారమని చెప్పలేదు, నిన్ను నిన్నుగా ఇష్టపడి చేసుకున్నారు.
చెప్పలేదు, ఎవరు చెప్పలేదు, చెప్పలేదు. అవును,
నువ్వు బ్రాహ్మణ అమ్మాయి అని తెలిసి కూడా చేసుకో.
మార్గం మాత్రమే అని ఇది అర్థమైనప్పుడు నేను అర్థం చేసుకోలేదు, అంత శక్తి నాకు లేదు. ఆయనే ఆయన ఏమిటో నాకు కనపరుచుకున్నారు లిటరలీ. అదొక జర్నీ అక్క. ఎందుకంటే రానున్న రోజుల్లో నాకు ఒక My journey with Jesus అని చేయాలని ఉంది కొన్ని ఎపిసోడ్స్. ఇది మీరు అంటారు కదా, తెలియాలమ్మా, ప్రజలకి తెలియచేయాలి నువ్వు తెలుసుకున్న విషయాలని అని.
తెలియాలమ్మా.
ఆ విధంగా మీరు చెప్పినప్పుడు నేను ఇన్స్పైర్ అయ్యి నేను అనుకున్నది ఏంటంటే, yes I have to let know, నాకు దొరికిన ఒక మంచిని నేను ప్రజలకి పంచాలి. అది మీ నుంచే నేను తెలుసుకున్న విషయం. అండ్ అత్తయ్య కానీ నా భర్త యాక్చువల్గా నాస్తికులు. నిజం చెప్పాలంటే పెళ్లి నాటికి ఆయన దేన్ని నమ్మేవారు కాదు. అత్తయ్య ప్రేమ చూసి అసలు ఇలా ఉంటారా జీసస్ని ప్రేమించే వ్యక్తులు అనేసి నేను చాలా, కానీ ఆవిడ నన్ను ఎప్పుడు ఏమంటారు ఇన్ఫ్లుయెన్స్ చేయలేదు. ఆవిడ చేసింది ఏంటంటే ప్రేమ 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 ప్రేమని కనపరచడమే మాత్రమే ఆవిడ చేశారు. ఆయన ప్రభు గురించి చెప్తున్నప్పుడు చాలా ప్రేమగా మంచి విషయాలు పంచుకునేవారు. అయితే నేను అనుకునేదాన్ని, అమ్మో ఈవిడ నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేసేస్తారు, నన్ను మార్చేయాలనుకుంటారు అనేసి నేను అన్న ఓ మాట, మీ జీవితంలో జరిగిన అద్భుతాలు నాకు జరిగినప్పుడు ఆ కోణంగా నేను ఆలోచిస్తే తప్ప అందాక నాకు ఇప్పుడు వద్దు ప్రభు అనేదాన్ని అనమాట.
అదే
కానీ అక్కడి నుంచి నా ప్రయాణం,
అంటే నీకు ఆ ఇండివిజువాలిటీ ఉంది, ఆ ఇండివిజువాలిటీని కూడా ప్రభువు గౌరవించారు, రుద్దాలని ట్రై చేయలేదు.
అవును, నేనేమన్నానంటే నేను ఎక్స్పీరియన్స్ చేయాలి, నేను చేసిన రోజు నేను నమ్ముతాను, లేకపోతే నా మనసు ఆబ్వియస్లీ నా పుట్టింటి వైపుకే పరుగు తీస్తుంది, నా అత్తింటికి కనెక్ట్ అయ్యి ఉండాలని నేను అనుకోను ఎప్పుడు కూడా, అటు పీకేస్తూ ఉంటుంది.
నీ బ్లడ్.
నేను ఆ ప్రేమను ఎక్స్పీరియన్స్ అయిన రోజున ఆవిడ నాకు ఎంత freedom and liberty and love ఇచ్చారంటే, ఆ ఫ్యామిలీ అందరూ అంతే. మా మరిది గారు వచ్చేసి పాస్టర్, కానీ ఆయన కూడా నన్ను ఎప్పుడు ఇన్ఫ్లుయెన్స్ చేయలేదు. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ నేను అన్నాగా ఎక్స్పీరియన్స్ చేయాలని నుంచున్నా, పడుకున్నా, లేచినా, ఏం చేస్తున్నా ఆయన నన్ను వెంటాడుతూ వెంటాడుతూ వచ్చారు కళల రూపంలో. నాకు అసలు బైబిల్ తెలియదు, నాకు బైబిల్ క్యారెక్టర్స్ తెలియదు యాక్చువల్గా చెప్పాలంటే. అలాంటిది నేను ఈ రోజున 200 పైగా పాటలు రాశాను అంటే అది రాసింది నేను కాదు, ఆయన రాయించుకున్నారు.
మేఘనా, కరెక్ట్ పాయింట్. నేను ఎందుకు నిన్ను చెప్పు మాట్లాడు అన్నానంటే కారణం ఏంటంటే నువ్వు 200 పాటలు రాశానని కూడా నాకు నువ్వు చెప్పలేదు, ఎప్పుడుకో చెప్పావు.
నేను మీకు చెప్పలేదా?
అది కూడా ఏదో ఒక టాపిక్ వచ్చి
అది ఎప్పుడంటే మీ విజయజం కోసం నేను ఒక పాట రాయాలని మీరు అడిగినప్పుడు అప్పుడు చెప్పా, ప్రభు పాటలు తప్ప నాకు రావు అని.
అడిగినప్పుడు చెప్పావు. అంటే నీ పాటలు నేను ఒకటో రెండో మూడో నాలుగో చూశాను, కానీ నాకు 200 పాటలు నువ్వు రాసుంటావు, ఇంత చిన్న పిల్లవి 10 ఏళ్లలో 200 ఎవరు రాయగలరమ్మా?
చూసారా? అవును. నా క్లోజ్డ్ ఫ్రెండ్ సర్కిల్కే నా పాటల పుస్తకం చూసేంత వరకు తెలియదు ఇన్ని రాసావా అనేసి.
అంటే మీ ఇంట్లో ఏంటంటే ఎవరు చెప్పరు, రవి గారు చెప్పలేదు, పిల్లలు చెప్పలేదు, మీ అమ్మగారు చెప్పలేదు, ఎవ్వరూ చెప్పలేదు ఆ విషయం.
అవును,
మీ క్లోజ్ వాళ్ళు కూడా ఎవరు చెప్పలేదు.
ఎవరు చెప్పలేదా?
అంటే మీ ఇంట్లో అందరూ క్లాసీ మేఘనా, చెప్పరు అనే పట్టుకోవాలి, ఎప్పుడు చెప్పరు.
అది
రవి గారు కూడా, రవి గారు కానీ అమ్మ కానీ పిల్లలు కానీ మా అమ్మ ఇలాగా, నా బిడ్డ ఇలాగా, నా భార్య ఇలాగా అని చెప్పరు.
అవును,
అది మనకు మనం తెలుసుకోవాల్సిందే. నాకు అది అర్థమైంది, అందుకనే చాలా క్లాసీ ఫ్యామిలీ అంటాను. అందుకే నాకు ఆ క్రిస్టియన్ కల్చర్ నచ్చుతుంది. భార్యను విపరీతంగా గౌరవిస్తారు, విపరీతంగా ప్రేమిస్తారు.
అవును
అలా అని అది మాటల్లో ఏమీ చెప్పరు, అది వాళ్ళ బాడీ లాంగ్వేజ్లో, వాళ్ళు చేసే యాక్షన్లో.
అవును.
అంటే ఇప్పుడు మేము కాఫీ కలపాలన్నా కూడా వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరూ కిచెన్లోకి వెళ్ళిపోతారు, వెళ్ళిపోయి మళ్ళీ ఇద్దరూ బయటకు వస్తారు.
అది యాక్చువల్గా బైబిల్లోనే ఉంటుంది అక్క. లిటరలీ బైబిల్ని ఫాలో అయ్యే వాళ్ళు
హస్బెండ్కి కాఫీ వైఫ్ తీసుకొచ్చిస్తే thank you చెప్తారు. నాకు అది ఎంత ఆశ్చర్యం అంటే,
చెప్తారు, they both are equal in the sight of the Lord కాబట్టి.
అంటే జనరల్గా ఏమవుతుందంటే నాకు తెలిసిన పరిధిలో ఏ కాఫీ పేరు పెట్టి కూడా చెప్పరు.
కరెక్ట్.
అది తప్పు కూడా పట్టట్లేదమ్మా. నేను వాళ్ళు పెరిగిన కల్చర్ కదా, కాదమ్మా పెరిగి అంటే భార్య అంటే ఇలా అంటే బిడ్డనైనా అలాగే పిలుస్తారు, ఓ ఈ కాఫీ అంటారు.
వాళ్ళ చనువు, వాళ్ళ కల్చర్.
<laughs> అది నేను ఎక్కడ క్రిస్టియన్ ఫ్యామిలీస్లో చూడలేదు.
అదే అదే అదే
అంటే ఇప్పుడు అలా పిలిస్తే మంచోళ్ళు, పిలవకపోతే చెడ్డోళ్ళు, అలా నాకు అలాంటివి ఉండవు మేఘన, నేను ఆ టైప్ కాదు.
అది తప్పని కాదు కానీ
కానీ లోతుకెళ్ళి చూస్తే నాకు ఎవరైతే ప్రభువు ఫిలాసఫీ ఫాలో అవుతారో, నేను కొంతమంది ఫిలాసఫీ ఫాలో అవుతాను, ప్రభువు ఫిలాసఫీలో చాలా ఆనందం దొరుకుతుందమ్మా నాకు. కానీ అది నాకు చెప్పడం రాదు, ఎందుకు నేను ఆనందపడుతున్నాను అనేది ఒక్క పాయింట్ అయితే చెప్పగలను నేను. ఒక కష్టం వచ్చినప్పుడు ఈ కష్టాన్ని ఎలా దాటాలి అని, అంటే చాలా భయం, చాలా దారుణమైన కష్టాలు వస్తాయి ఒకసారి, మరి ఏ మార్గం దొరకదు.
వస్తాయి. అవునక్క, కరెక్ట్.
అప్పుడు నేను ఎలాగా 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 ఇది ఎలా బయటకు రావాలి, ఎవరు వచ్చి చూస్తారు, నేనే రావాలి అని నాకు పూర్తి ధైర్యం కోల్పోయిన నిమిషంలో, ఆఖరి నిమిషంలో నేను చెయ్యగలను అనేది మళ్ళీ స్టార్ట్ అవుతుంది లోపల నుంచి.
ఓ
అది ఎప్పుడు వస్తుంది నాకు? ప్రభువుని తలుచుకుంటే వస్తుంది. అంటే నేను ఎప్పుడు తలుచుకోను మేఘ్నా, నాకు తెలియకుండా వస్తుంది.
వావ్, ఆయనే వచ్చేస్తాడు మీ ఆలోచనలోకి.
ఇప్పుడు మనం లాస్ట్ ఆప్షన్ అది ముందే అడగచ్చు కదా, ఎందుకు అంతవరకు, అదేదో ఫస్టే అడిగేయచ్చు కదా ఆయన్ని. ఆ ప్రభు నా ప్రార్థన, నేను ఇలా కష్టంలో నా కష్టం మొదలైంది ఇలాగా, నాకు అలా రాదు ఎప్పుడు. ఎప్పుడు ఏంటంటే అదేంటంటే ఫైనల్గా నాకు అర్థమైంది, ఆయన చేసేది ఏంటంటే నమ్మకం తెప్పిస్తారు, నువ్వు చెయ్యగలవు, ఇందులోంచి నువ్వే బయటకు రాగలవు అని ఇన్స్పైర్ చేస్తారు,
ఎస్, ఎందుకంటే మీరు చెప్పిన దానికి కనెక్టెడ్గా బైబిల్లో ఒక వర్డ్స్ ఉంటుంది, I can do all things through Christ who strengthens me. నన్ను బలపరచువాని అందు నేను సమస్తం చేయగలను అని ఉంటుందన్నమాట. అలా మీలో విశ్వాసాన్ని పెంచుతూ మిమ్మల్ని బలపరుస్తున్నాడు. అప్పుడు వెంటనే మీలోంచి మీకు సొల్యూషన్ వస్తుంది.
బలపరుస్తుంది.
అలా మీరు ఎన్నో సొల్యూషన్స్ మీరు పొందుకోవడమే కాదు, ఇతరులకు ఇవ్వడం కూడా నేను చూశాను.
నాకు అది వచ్చేసింది. ఎప్పుడైతే వచ్చేసిందో నాకు నమ్మకం వచ్చేసింది, వాళ్ళకి కూడా వెళ్ళి చెప్పేస్తాను అయిపోతుంది అంటాను. నేను అయిపోతుంది అనే నా వాయిస్లోంచి వాళ్ళు మళ్ళీ పాజిటివ్గా తీసుకుంటారు. తీసుకుని వాళ్ళు అవుతుంది, ఎందుకు అవుతుందని వాళ్ళకి వస్తుంది.
అవును,
అది నా ఒరిజినల్గా నాకు అంత తెలివితేటలు, అవతల వాళ్ళని కన్విన్స్ చేసేయడం అంత తెలివి నాకు లేదు. అందుకని నాకు అర్థమైపోయింది, నాకు ఇది వచ్చింది జీసస్ ఫిలాసఫీ నేను ఫాలో అవుతున్నాను కాబట్టి. అంటే ఏంటి ఆయన ఫిలాసఫీ? ఓర్పు పట్టడం, ఓర్పు విపరీతంగా పట్టేస్తారు.
ఎగ్జాక్ట్లీ అక్క. ఇక్కడ మీకు ఉన్న ఆయుధం ఒకటే అక్క, మీ ఆయుధం ఏంటంటే ఫెయిత్.
కరెక్ట్.
ఎస్, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తం సాధ్యం అని బైబిల్ చెప్పింది. మీరు ఏం చేస్తున్నారు? దీనికి మతం మార్చుకోవాల్సిన అవసరం లేదు, మీరు పేరు మార్చుకోవాల్సిన అవసరం లేదు, మీ కట్టుబొట్టు మార్చుకోవాల్సిన అవసరం లేదు. మీరు మీలాగానే ఉంటూ విశ్వాసం మాత్రమే. He can do this. నా కోసం ఆయన తన ప్రాణాన్నే పెట్టాడు, ఇంకా ఇంకా నా కోసం ఏం చేయడు ఆయన అన్న ఒక్క నమ్మకంతో మనం కొండల్ని కూడా పిండి చేయొచ్చు. అదే బైబిల్లో ఉంటుంది. ఒక ఫెయిత్ అన్నదే ఇక్కడ ఆయుధం లిటరలీ. ఆ ఫెయిత్ నేను చూసాను అక్క, మీరు మీ బ్యాటిల్స్ ఎలా జయించుకుంటూ వచ్చారో.
అవునమ్మా, కరెక్ట్. నేను అంటే నాకేంటంటే మేఘన, పొద్దున్న లేస్తే చాలా అంటే ఇంక అసలు చెప్పడానికి కూడా రానంత, చెప్పలేనన్ని సమస్యలు వస్తాయి. పొద్దున్నే స్టార్ట్ అవుతాయి, ఎర్లీ మార్నింగ్ నుంచి ప్రాక్టికల్గా ఉంటాయి, ఎవరికి రాని వస్తాయి.
ప్రాక్టికల్ లైఫ్ ఉంటాయి కదా ఇష్యూస్.
తర్వాత సొల్యూషన్కి టైం ఉండదు ఒక్కొక్కసారి.
అవును, అవును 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 కరెక్ట్.
సొల్యూషన్ టైం ఉండదు. అలా చాలా ఉంటాయి పొద్దున్న టాస్క్లు ఇంక అన్నీ. కానీ నాకు ముందు రోజే నీకు రేపు ఇలా వస్తాయి, నువ్వు ఇలా చేసే అని ఒక నమ్మకాన్ని తెప్పించేస్తారు.
వావ్.
ఎందుకంటే ఎవ్రీడే ఉంటాయి కదా, ముందు రోజు రాత్రి నన్ను prepare చేసేస్తారు.
Correct, daily task, daily task.
ఏదొచ్చినా నమ్మకం. నమ్మకం ఏంటి, నేను చేసేది ఫుల్ ఎఫర్ట్ పెట్టి చేస్తాను.
కరెక్ట్.
ఒకవేళ అవ్వలేదనుకో, సపోజ్ అవ్వకపోతే అదేదో మంచికే,
అది చూడండి మరి,
ఇది మంచి జరుగుతుంది, నిజంగానే మంచి జరుగుతుంది, మంచి జరుగుతుంది.
that's very ట్రూ అక్క.